మీకు బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే పోతారా?
నాగార్జున పక్క.
ఆడు నాగార్జున గారు ఎప్పటి నుంచో ఇప్పుడు ఈ సంవత్సరం ఈ సంవత్సరం చెప్తా గొజ్జన నాగార్జున గారు. వాడు ఒక పెద్ద సమంతకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. లవ్ మ్యారేజ్ చెప్తే చెప్పిన మళ్ళీ డైవర్స్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు రెండో పెళ్లి చేస్తున్నాడు. ఏమన్నా మంత్లేనా? ఒక చెప్తా, చిరంజీవి కొడుకు చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ అంత ఫేమస్. కానీ ఎందుకన్నా పిల్లలు పిల్లలు కన్నారు, ఒక్క పెళ్లి రెండు పెళ్ళి మూడో పెళ్లి ఏమన్నా మంత్లేనా? అదొక జన్మమేనా? పిల్లలు కంట్రోల్ పెట్టిన వాడు వాడే మౌన్లేనరా. ఎసాను
ఎస్.
ఎస్
చెప్పన్నా చెప్పన్నా.
ఎస్.
ఒక్క నిమిషం వీడియో చూస్తే షాక్ అయిపోతున్నానా. ఒక్క అమ్మాయి కాకుండా నేను ఒక ఇక్కడ ఒంటరిగా ఉన్నాను. ఒక మా ఒక్కలో చేయగలడు జ్యోతమ్మ నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఒక తోడు ఉంటే బాగుంటుంది, చేసుకుంటే బాగుంటుంది అన్నారు. నేను ఎందుకు సార్ నాకంటే అవసరం లేదు వద్దు అని ఎప్పుడైనా చర్చకాలన్నప్పుడు ఘోరంగా ఏడ్చాను. ప్రభు దగ్గర ప్రభు ఏరా లంచ్ తక్కువ మాట బజార్ ఏనా నేను ఈ వయసు నాది కాదు, దేవునికి అంకితం. కల్లార పోతూ పొడుతూ మాట్లాడినా.
అమ్మ నీ కవర్ లేదు ఇక్కడ, కవర్ ఏది?
తెచ్చిపెట్టుకుంది.
ఓకే,
పెట్టుకొని కవర్ ఉందిలే.
ఒరే నేను లేకుండా బతకాల్సరా,
మళ్ళీ లేకపోతే కుర్చీ తాత తిడతాడు ఇంటికి.
ఏ లైట్ పడుతుందా?
నేను లేకుండా బతకాల్సరా
బతకలేమమ్మా, మీరు లేకుండా మేము బతకలేము.
చెప్పన్నా. రే కన్నా ప్రతి తెలంగాణకు వచ్చి చదువుతానికి వచ్చి సంఘ రాకుండా ముట్ట కాకుండా పరుపరు తిడుతున్నారు. నేను బతకలేనా? చన్నాలు ఎంత ఫీల్ అవుతున్నారు ఎతను
ఎస్ ఎస్.
ఏనా చెప్పనా. ఈ నెలలో వచ్చే నెలలో నీ ఎండాకాలం నేను ఊరికి వెళ్ళిపోతా.
మళ్ళా రారా?
ఏ ఊరు?
మీరు వెళ్ళిపోతే మేము ఎట్లమ్మా?
నా కొడుకు నాకు ముఖ్యం. నా మనవడు పుట్టాడు కదా,
అవును.
చూసొస్తారా? మీ మనమని చూసొస్తారా? అడ్డే ఉంటారా?
అక్కడ ఉంటా. అది లైఫ్ రాజయోగం.
ఏ ఊరు అడుగు, ఏ ఊరికి పోతున్నావు అమ్మ?
అది కర్నూలు నాన్న, కర్నూలు.
కర్నూలా?
అంటే ఎప్పుడైనా మన మీడియాలో కర్నూలుకి వస్తే మీరు చూసుకుంటారా మమ్మల్ని మీరు?
ఒరే కొడుక, ఒరే ఒరే
భోజనం పెట్టాలి మాకు అందరికి.
లేకినా కొడుక నేను. ఒరే అన్న అన్న పెట్ట మాది పెట్టుకున్నాం రా, అడగాల్సి వస్తుంది పెట్టదుకున్నాం.
అదా.
అంతే.
గొప్ప ఫ్యామిలీ. అరే కొడుక,
అమ్మ అమ్మ అన్నప్పుడు అందరికి అన్నం పెడుతుంది.
అరే దొంగల దొంగ లంజ పని చేసుకునే చేత, అందుకే నా కొడుకు కలిసి నీ అబ్బా చేతగాన కొడుక, ఏడు కొడుక. ఒరే కన్నా ప్రతి పిల్లలు బాగున్నా, ప్రతి ఒక్కరు లవరంట లవరంట ఎక్క తీసా అలా వయసులే పడకలే. ఏమన్నా వయసులేనా? చున్నీ లేకుండా తిరుగుతున్నావు, తిండి లేకుండా ఏమనవుతుంది? ప్రభు చూపిస్తా నాన్న. ఛార్జింగ్ అయిపోయింది ఇప్పుడే. ఓయ్ ఇప్పుడు అయిపోయింది.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది.
కల్లారు పౌరు చూపిస్తాను, రేపు వచ్చినప్పుడు చూపిస్తాను. నేను కొద్దిగా హెడేక్ వస్తున్నప్పుడు పోయి చార్జ్ వేసి పోయి పని ఉన్నాయి. ఓకే నా కొడుకు హ్యాపీ. ఇక్కడైతే మాత్రం ఇంటర్వ్యూ మాత్రం ఇవ్వను. అలా షాప్లో ఇంటర్వ్యూ షాప్లో అయితే నేను మొత్తం క్లియర్ చేస్తాను, మొత్తం చెప్తా. రేవంత్ రెడ్డి గారు చక్కలే, ఏ లంచ్ నాయకులు ఎవరు చక్కలేరు. అందరు దోచనీకి ఉన్నారు కానీ పబ్లిక్ మాత్రం కాపాడుతారు ఎవరు లేరు. ఎసనా బచ్చినకుడు ఏంటో పోజు కొట్టేంట్రా.
ఎస్.
ఏంటా అంటే మోటో నాదంతా నీ అబ్బా అనా ఫోన్ చేస్తే అక్క నువ్వంటే చెల్లెమ్మ, నువ్వంటే నా ప్రాణమమ్మా, నా పిల్లం కొట్టాడు వెళ్ళిపోయిందమ్మా, ప్రే చేయమ్మా అన్నాడు రేవంత్ రెడ్డి గారు.
ఎవరన్నారు?
అంటే ప్రే చేశాను, 3 రోజులు ఉపాసం ఉన్నా. ఎందుకంటే అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, మా సొంత అన్నయ్య కంటే ప్రాణం, అన్నయ్య పదవి గిట్ల నా ప్రాణం. మా అన్నయ్య ఐపీఎస్ గారు ప్రే చేసినప్పుడు వచ్చినప్పుడు thank you చెల్లెమ్మ, నీ ప్రేయర్ గొప్పది, మన నువ్వెవరు జై శ్రీరాము అన్నాడు. అనొచ్చు కాదు, నీ నమ్మకం నీ నమ్మకం, కల్లారా పుట్టిన ప్రభే ఈ శరీరం ప్రభే. పోయేటప్పుడు భూకంపం వచ్చినప్పుడు అప్పుడు అనుకున్నారు అమ్మా జ్యోతమ్మా జ్యోతమ్మా అని అప్పుడు అనుకున్నారు. అప్పుడు అనుకున్న పోయేటప్పుడు అప్పుడు గుర్తుకొస్తాడు దేవుడు ప్రభు, పుట్టిస్తే ప్రభే తీసేవే ప్రభే. కొంచెం కొంచెం నానా ప్లీజ్
మైక్ రికార్డ్ అవుతుంది ఆటోమేటిక్. ఎయిర్ మైక్, ఎయిర్ మైక్ ఇది పని చేయట్లేదు, ఆఫ్ అయిపోయింది, బ్యాటరీ అయిపోయింది అది.
ప్లీజ్ బాబా, ప్లీజ్ బాబా, నానా కన్నా నేను రామతో పూజ డ్యూటీ చేసి అలా రామపూర్లో చర్చ్ ఉన్నానా, అక్కడ చర్చ్ దగ్గర పోయి పడుకున్నాను. అలసిపోయినప్పుడు పడుకున్నాను, పెద్దవాళ్ళు అయిపోయినా కదా. చాయ్ తాగి నా దగ్గర డబ్బులు ఎంతో 50 రూపాయలు ఎంతో కానుకేసుకొని మందిరానికి ఒకటి పోయి పడుకున్నా. టేబుల్స్ ఉన్నా కింద పడుకున్నాను. ఒరే నాన్న, ఒరే ఒరే గుట్లే ఉండా కొడుకు
కన్నా
మంచిగా చెప్పు. మా వాడు కనిపిస్తలేడు, చూస్తున్నా పోరాడాడు.
అక్కడ అబ్బా దేశం నా కొడుకు అమ్మా అప్ప ఓయ్ నానా నానా
పోరాడాడు. కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మంచిగా మాట్లాడు. నోరు అదుపులో పెట్టుకుని మంచిగా మాట్లాడు.
అక్కడ పోయి రమణ చూసే దగ్గర పడుకున్నాను. 12:30 ఆ గ్రౌండ్లో నేను ఎవరైనా కూడా గమనించలేనా. పొడుగుగా వచ్చాడు, కట్టె పట్టుకున్నాడు, ఇక్కడ సంచి ఆకిస్తున్నాడు, తెల్లగున్నాడు. అమ్మా జ్యోతమ్మా జ్యోతమ్మా అని పిలిచాడు. నాకేమో సైతాన్ని రా పడుకున్నాను. 2 సార్లు పిలిచాను, 3 సార్లు లేచాను, కూర్చున్నా. అక్కడ పోయి నేను కూర్చున్నా, కింద నిలబడినా ఆయన ప్రభు. కాలు విపరీతం తెల్లగా, ఎంత పొడుగున కాళ్ళు తెల్లగా.
జ్యోతమ్మా అన్నాడు.
అవును, నాకు కూడా కనిపించాడు కల్లో.
అప్పదం అరకాకంట నాకు అప్ప రే రే రే
అల్లే
లేదు, జోక్ కాదు, నిజం.
రే నాన్న అక్కడ పోయి నిలబడినాడు.
Serious matter.
ప్రభా ఏం ప్రభా అనుకుని కాలు మొక్కులప్పులా అనుకున్నప్పుడు నేను మళ్ళీ సైతం నిలబడి మళ్ళీ పడుకున్నాను. మళ్ళీ నా కాలు పాడుకు వచ్చి కూర్చున్నాడు. ఏమమ్మా ఇంత పెద్ద అయ్యలో వండర పెట్టినమ్మా, నాకు ఇష్టమైన బిడ్డ తినకుండా అనుకున్నామా, ఎంత ఫ్రీగా వచ్చి మాత్రం బలరాత నాకు ఒరే ఒక్కరన్నా ఒక్కరన్నా నాకు డబ్బులు ఇస్తున్నా మీరు చెప్పను చెప్పను ఒక నిజం నా చెప్పను. నీ నోట నా కొడుకు పెట్టాలి.
నువ్వు మంచి బూతులు లేకుండా ఒక మంచి ఇంటర్వ్యూ ఇస్తే నేను ఇస్తా 100%. మొన్న కుర్చీ తాత మంచిగా ఇచ్చి నా దాంట్లో ఛానల్లో చూడు, ఆయనకు మంచిగా నీ వయసులు ఇచ్చిన.
ఆడపిల్లలు చున్నీ లేకుండా.
నీకు అప్పుడు నేను చెప్తున్నా, బూతులు మాట్లాడకుండా ఉండా అంటే నువ్వు బూతులు మాట్లాడుతున్నా.